హామీలు నెరవేర్చగలిగిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఆమంచర్లలో ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎప్పుడూ ఆరోగ్యశ్రీ ఆపరేషన్ల కోసం ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు పెంచుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి ప్రకటించలేదని, ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు చేశారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ D C C B chairman Anam Vijay Kumar Reddy, mayor Potluru Sravanthi, Vijaya dairy chairman Kondreddy Rangareddy తదితరులు హాజరయ్యారు.
రకాలుగా హామీలు ఇస్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. కానీ గతంలో చెప్పిన సగం కూడా అమలు పరిచిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఎలక్షన్లకు ముందు ఏ ఏ హామీలు చెప్పారో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ రోజుకు కూడా నెరవేరుస్తూ ఉన్నారు. ఇంకా కొత్త కార్యక్రమాలు అనేకం కూడా చేయడం జరిగింది. ఈ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు చేస్తానని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు పరిస్థితుల్లో చూస్తే హాస్పిటల్కు పోతే చిన్న జబ్బు అయినా కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ఆరోగ్యశ్రీ కార్డు విలువను పెంచడం ఇరవై ఐదు లక్షలు చేయడం జరిగింది. ఇంకపోతే మనకి అనేక సంక్షేమ కార్యక్రమాలు అవి కూడా అన్నీ కూడా మహిళల పేర్లతోనే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో పడే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా ఏదో ఒక విధంగా మన ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి ఉంది. మీరు అందరూ కూడా దాన్ని గమనించాలి. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకొక పక్క అభివృద్ధి కూడా చేసుకుంటూ పోతున్నాం. గతంలో నేను ఈ ప్రాంతంలో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో చాలా గ్రామాల్లో రోడ్లన్నీ కూడా వేశాం. మీకు అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా మొన్న పది లక్షల రూపాయలు ఈ గ్రామం, ఎందుకంటే ఇది చాలా ఆమంచర్ల చాలా పెద్ద విస్తీర్ణం కలిగిన పంచాయతీ. దీనికి ఐదు హ్యామ్లెట్స్ ఉన్నాయి. అన్నిటికి కూడా డబ్బులు సమకూర్చాం. ఇంకా కూడా మీరందరూ మాట్లాడుకొని ఏదన్నా అవసరం ఉందంటే డబ్బులు ఇచ్చేదానికి ఇంకా కూడా రెడీగా ఉన్నాం. మీరందరూ కూడా ఎవరన్నా జీవీఎన్ గారితో మాట్లాడి రేపు ఎల్లుండిలో కానీ డిసైడ్ చేస్తే ఈ గ్రామానికి ఇంకా మరిన్ని నిధులు కూడా ఇచ్చేదానికి మేము సంసిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఏ ప్రభుత్వంలో మనకు న్యాయం జరిగింది, మనకందరికీ సంక్షేమం అందింది, మనకు అభివృద్ధి జరిగింది అనేది ఒక గమనించి తప్పకుండా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. నన్ను కూడా అదేవిధంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మిమ్మల్ని.
అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విజయన్న గారికి, స్థానిక నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ గ్రామవాసులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎవరైనా గత ఐదు సంవత్సరాల కిందట చూసుకుంటే ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే ఐదు లక్షలు మాత్రమే ఉండేది ఆరోగ్యానికి. ఐదు లక్షలకు మించి ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అయితే ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోలేక పేద కుటుంబాలందరూ కూడా ఏదైతే ఆరోగ్యశ్రీ వరకు వర్తించిన తర్వాత ఆ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసి ఆ ఏదైతే ఆ సమస్య ఉందో ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆ సమస్య పరిష్కారం అవ్వక అనారోగ్యం పడి మరణించేది జరిగేది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పేద కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలకి, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు అందరినీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు ప్రతి పేద కుటుంబంలో ఉన్నటువంటి అవ్వ కానీ, తాత కానీ, అన్న కానీ, అక్క కానీ, అమ్మ కానీ, నాన్న కానీ ఎవ్వరికి కూడా ఏ ఏ జబ్బు వచ్చినా కూడా నయం చేసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఐదు లక్షలని కాస్త ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డుని అందచేయడం జరుగుతుంది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టినటువంటి పథకాలు మీకు అందరికీ తెలుసు, నేను కొత్తగా మళ్ళీ చెప్పేదేమి లేదు. ఒక పాలన ఐదు సంవత్సరాలు అమ్మ నేను ఇది చేస్తాను అంటే పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాలు అతని పదవీ కాలం అయిపోయేంత వరకు అతను చెప్పిన మాట తప్పకుండా పేద ప్రజలకు అండగా ఏ కార్యక్రమాలైతే అతను చేస్తానని చెప్పాడో ఆ కార్యక్రమాలన్నీ ఎంత శ్రమకైనా ఎంత ఇబ్బందులున్నా ఒక్కటి కూడా క్రమం తప్పకుండా ప్రతి ఒక్క పని కూడా ఆయన చేస్తా రావటం జరిగింది. మరి ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డులు ఇప్పుడే సోదరుడు విజయ్ కుమార్ చెప్పారు. గతంలో ఈ కార్యక్రమం ఒక రెండు లక్షలతో మొదలైంది, తర్వాత ఒక ఐదు లక్షలు హద్దు అన్నారు. ఈ రోజుల్లో ఈ ఐదు లక్షల రూపాయలతో ఇబ్బందికి వాళ్ళకి ఏదైనా గుండె జబ్బులు వచ్చినా ఏదైనా ఆపరేషన్లు ఉన్నా ఖర్చు ఎక్కువ అవుతా ఉంది కదా అని ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు హద్దుగా పెట్టి ప్రతి ఒక్కరికి మళ్ళీ కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వటం జరుగుతా ఉంది. ఆ సందర్భంగానే మన ప్రాంతంలో కూడా ఈరోజు నిన్న మన ఆమంచర్ల, సిద్ధవరపాడు ఈ ప్రాంతాల్లో కూడా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు అందరితో కలిసి మాట్లాడి ఆ కార్డ్స్ ఇవ్వటం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు మళ్ళీ మనవరపాడు, గోటూరు వారి కండ్రిగ ఈ రెండు ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఎంతో భరోసా ఇచ్చే మానసిక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఆ హెల్త్ కార్డులు మీకు అందజేయాలనేటటువంటి ఆలోచనతో మేమందరం కూడా ప్రభాకర్ రెడ్డి గారితో ఇక్కడికి రావటం జరిగిందని మనవి చేస్తూ అందరూ ఆలోచించండి. ఒక మంచి నిర్ణయం, ఎవరైనా ఒక నాయకుడు ఏదైనా నేను చేస్తాను అంటే అది అతను చేశాడా లేదా అనేది కళ్ళ ముందు ప్రత్యక్షంగా మీరు అందరూ చూడగలిగినటువంటి విషయం ఉంది. ఈరోజు అందరూ చదువుకున్న వాళ్ళు, కొత్త తరం పిల్లలందరూ కూడా విద్యలో ముందున్నారు, చదువుకుంటున్నారు. ఏది మంచి ఏది చెడు అనేది బేరీజు వేసుకునేటటువంటి శక్తి వాళ్ళకు ఉంది. అందుకనే అడుగుతున్నాం, అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక మంచి పరిపాలన ఎప్పుడు మనం చూడండి. ఏదైనా ఒక కార్యం చెప్తే అది మేము మళ్ళీ చేయలేకపోయినాం, ఇంకొక అవకాశం ఇవ్వమని చెప్పే పరిస్థితి కాదు. చెప్పింది చెప్పినట్టు ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా ఈరోజు ఎంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ శాసనసభ్యుడిగా నిలబెట్టేదానికి నిర్ణయం తీసుకొని ఆయన మీద నమ్మకంతో కోట్ల రూపాయల నిధులు ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారికి ఒక ఎనిమిది నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు దాదాపు నాలుగు సంవత్సరాల కాలం శాసనసభ్యుడిగా ఉండి బాధ్యతగా ప్రవర్తించాల్సినటువంటి పరిస్థితుల్లో రాజ్యంగా అతని పద్ధతిలో అతను కార్యక్రమాలు నడిపి పార్టీకి నమ్మి అతన్ని చేసినటువంటి అధినాయకత్వానికి అందరికీ కూడా తలనొప్పిగా తయారై ఈ పార్టీని వదిలి అతను తన దారి తాను చూసుకోవటం జరిగింది. మరి గతంలో కూడా అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అవకాశం ఇచ్చారు. తర్వాత మళ్ళీ రెండోసారి కూడా అవకాశం ఆయనకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో బాధ్యతగా పనిచేసి ఈ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి వ్యక్తి తన స్వలాభం కోసం సొంత ఆలోచనలతో పార్టీకి కూడా చెడ్డ పేరు తీసుకొని వచ్చేటటువంటి పరిస్థితులు చూసాం. అతన్ని ఇక భరించడం చాలా పొరపాటు అవుతుందని పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు భావించినందువల్లనే అతనిని బాధ్యతల నుంచి పక్కకు తప్పించి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు బాధ్యతలు తీసుకొని నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నిటి కూడా మీరు పూర్తి చేయాల్సింది మీ చేతుల మీదుగానే పంచాయతీలు కానివ్వండి, మున్సిపల్ వార్డ్స్ కానివ్వండి, అన్నిటి గాడి తప్పినటువంటి ప్రభుత్వ వ్యవస్థను కూడా ఒక దారికి తీసుకురావాలని చెప్పిన తర్వాత శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రావటం జరిగింది. వచ్చిన వెంటనే నెల్లూరు మున్సిపాలిటీ ఒక ఇరవై ఆరు మున్సిపల్ వార్డులు ఉన్నాయి, పద్దెనిమిది పంచాయతీలు మన రూరల్ మండలంలో ఉంటే అన్నీ కూడా తను తిరుగుతూ అందరినీ కలుస్తూ ప్రజల దగ్గర నుంచి నేరుగా ఆ ప్రాంత సమస్యల్ని తెలుసుకుంటూ ఒక అవగాహన చేసుకున్న తర్వాత మామూలుగా ప్రభుత్వం ఒక సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చింది. ఆ ఇరవై లక్షల రూపాయలతో ఆ సచివాలయ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోమని రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వటం జరిగింది. ఆ డబ్బులు ఏ విధంగా ఏ మూలకు సరిపోవు. కారణం, నాలుగు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా నిలిపివేసినటువంటి వ్యక్తి వల్ల అన్ని పనులు కూడా నిలబడిపోయాయి. కాబట్టి మాకు అదనంగా నిధులు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థించి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు అదనంగా ఇంకొక ఇరవై లక్షల రూపాయలు సచివాలయానికి ఇవ్వమని తీసుకున్నారు. మరి ఆ ఇరవై లక్షలు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, జనం కావచ్చు, వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకి ఏ అవసరం ఉందో ఆ పనులు ఆ పరిధిలో పెట్టుకోమన్న తర్వాత కూడా ఇంకా నిధుల అవసరం ఉందని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాకు అదనంగా ఇంకా డబ్బు కావాలి, ఆ కార్యక్రమాల్ని మేము ఈ కొద్ది మాసాలలో మేము పూర్తి చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటేనే మాకైనా మీకైనా బాగుంటుందని మళ్ళీ సచివాలయానికి అదనంగా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు, అంటే దాదాపు ఒక సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు ఒక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మాత్రమే. ఈ రాష్ట్రంలో ఇంకెక్కడా ఇది జరగల. అందరికీ ఇచ్చింది ఇరవై లక్షలైతే ఇక్కడ జరిగినటువంటి పొరపాటును సరిదిద్దేదానికి ఎంతో నమ్మకంతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఒక్కొక్క సచివాలయానికి డెబ్బై లక్షలు ఇవ్వటం జరిగింది. ఏ ప్రాంతాల్లో అవసరం అవుతాయో అవన్నీ కూడా చూసుకొని అందరి సమన్వయంతో ఈరోజు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో నెల్లూరు నియోజకవర్గాన్ని అటు మున్సిపాలిటీ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ముందుకు వస్తా ఉన్నారు. మరి మనకు ఉన్నటువంటి సమయం కొద్దీ ఆయన ఈ ప్రాంతాలన్నీ ముందు తిరిగి చేసేటప్పటికే ఒక నాలుగు మాసాల కాలం నిధులు అన్నీ మనం తీసుకొని వచ్చి ఆయన మళ్ళీ ప్రజల్లోకి వచ్చేటప్పటికి ఇంకొక రెండు మాసాలు, ఇక మిగిలిన ఈ ఐదారు మాసాలలో నూట యాభై కోట్ల రూపాయల పనులు ఖచ్చితంగా ప్రాంతాల్లో జరిగి తీరాలనేటటువంటి ఒక సంకల్పంతో ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగంగానే ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక్క నాలుగు మాసాల నుంచే ఎక్కడో ఒక చోట ఒక పని జరగటం వచ్చింది. ఒక రోడ్డు కావచ్చు, ఒక కాలువ కావచ్చు, ఏదైనా ఒక బిల్డింగ్ కావచ్చు. మరి ఇవన్నీ కూడా ఈ ప్రాంతాల్లో మనం చేసుకుంటూ ఈరోజు మన గ్రామాలలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మ మేము ఇన్ని పనులు చేశాము, మా మమ్మల్ని ఆశీర్వదించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి అని చెప్పేటటువంటి అవకాశం తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఖర్చుతో ఎక్కడ చూసినా గ్రామాలలో నాలుగు సంవత్సరాలుగా నిలబడిపోయినటువంటి అభివృద్ధి ముందుకు కదిలింది. మరి మన ప్రాంతంలో కూడా ఆమంచర్ల దాదాపు ఐదు గ్రామాలు మళ్ళీ దీనికి తోడు. అన్ని ప్రాంతాల్లో కూడా వాళ్ళ అవసరాల మేరకు ఎంతవరకు మనం చేయగలమో, పెద్ద సమయం ఎక్కువ లేకపోయినా సాధ్యమైనంత వరకు జనవరి ఆఖరు లోపే నేను తీసుకొచ్చిన నిధులు ఆ పనులన్నీ కూడా మీరు పూర్తి చేయాలని స్థానిక నాయకులకి అందరికీ కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి దాని మీదనే ఆచరణ చేయడానికి కాలువలు కానివ్వండి, సిమెంట్ రోడ్లు, లేదని అనుకుంటే ఏదైనా కమ్యూనిటీ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా మళ్ళీ ఒక కొలిక్కి తీసుకురావడానికి గత నాలుగు నెలల నుంచి ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు ఇవన్నీ కూడా సకాలంలో ఏ ప్రతిపాదనలు అయితే మనం గ్రామాల్లో ఇచ్చారో, ఏ ప్రతిపాదనలు అయితే మనం ఇంజనీర్లకు అప్పచెప్పామో ఆ పనులన్నీ కూడా ఈరోజు పూర్తి చేసేటటువంటి కార్యక్రమాల్లో కార్యకర్తలు కానీ ఈ ప్రాంత నాయకులు కానీ ముందుకు సాగుతున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నా.